Now, God promised Abraham four hundred years that his people would sojourn in a strange land. And when the time of the promise drew nigh, God has everything ready to meet.
దేవుడు అబ్రహాముకు అతని ప్రజలు పరాయి దేశములో నాలుగు వందల సంవత్సరాలు ఉంటారని తెలియచేశాడు. వాగ్దాన కాలం సమీపమైనప్పుడు ప్రతిదీ జరగటానికి దేవుడు సిద్ధపరిచాడు.
Oh, I just love that. When I think of that, just at the crucial time, He's not one minute late. He's always just on time. If we can just be like that.
ఓ, అది నేను ఆలోచన చేస్తున్నప్పుడు నేను దాన్ని ఎంతో అభిమానిస్తున్నాను. బహు బాధాకరమైన సమయమందు ఒక్క నిమిషం కూడా ఆయన ఆలస్యం చేయలేదు. ఆయన ఎల్లప్పుడూ సమయంలోనే ఉంటాడు. మనము అలాగుంటే ఎంత బాగుంటుంది.
Oh, we try to push the thing. We try to make it our time. But we can never do that. God makes it on His time. We can't make it any different.
మన విషయాన్ని నెట్టుటకు త్రోసిపుచ్చుటకు యత్నము చేస్తాము. మనము మన సమయము కొరకే అది చేసుకుంటానికి ప్రయత్నిస్తాము. అయితే మనం అది చేయలేము. దేవుడు ఆయన సమయములో ఆయన చేస్తాడు. మనము దాన్ని మరో దానిగా చేయ చేయలేము.